మరి వివరాలు చూసినట్లయితే కనుక బంగారం అదేవిధంగా వెండి ధర కాస్త తగ్గింది. మరి ఇప్పటికే రోజు రోజువారీగా చూసినట్లయితే అప్డేట్స్లో మనం చూడొచ్చు, రోజు తగ్గుతూ వస్తున్న బంగారం ధర ఇవాళ కూడా తగ్గింది. ఎంత తగ్గిందనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు కనుక చూసినట్లయితే నేడు మహానగరాల్లో ముఖ్యంగా వైజాగ్, విజయవాడ, అదేవిధంగా హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు స్వల్పంగా అయితే తగ్గింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నూట డెబ్బై రూపాయలు అయితే తగ్గి లక్ష ఇరవై నాలుగు వేల ఆరు వందల తొంభై రూపాయలకి అయితే చేరింది. ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజు మాత్రం స్వల్పంగా తగ్గిందని చెప్పుకోవాలి బంగారం ధర. అయితే ఇక మొన్న రెండు రోజులు చూసినట్లయితే బాగా తగ్గింది. ఇక అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర నూట యాభై రూపాయల పతనమయ్యి లక్ష పద్నాలుగు వేల మూడు వందల రూపాయలు అయితే పలుకుతుంది. అటు కేజీ వెండిపై చూసినట్లయితే వెండి ధర మాత్రం బాగా తగ్గింది. మూడు వేల రూపాయలు తగ్గి ఇప్పుడు లక్ష డెబ్బై మూడు డెబ్బై మూడు వేల రూపాయలు అయితే కనిపిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి.